Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళలకు ఏపీ సర్కార్ అదిరిపోయే శుభవార్త తీసుకువచ్చింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. ఆ శుభవార్త ఏంటి, దేనికి సంబంధించిన ఈ శుభవార్త అని పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం dwakra మహిళల కోసం మరో సరికొత్త కార్యక్రమాన్ని ప్రారంభించింది. చిరు వ్యాపారులను ప్రోత్సహించడానికి ప్రభుత్వం dwakra మహిళలకు సహాయం చేస్తుంది. దీనికోసం 50,000 రూపాయలు విలువైన ఎగ్ కార్ట్లను ఉచితంగా అందజేస్తుంది. పోషకాహార లోపాన్ని తగ్గించడానికి కోడిగుడ్లు వాడకాన్ని పెంచాలని సూచిస్తున్నారు. అందుకే నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిషన్ నెక్తో సెర్ప్ అధికారులు ఒప్పందం తీసుకున్నారు. 2025, 2026 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 1000 మందికి ఎగ్ కార్ట్లను ఇవ్వనున్నారు. మొదటి విడతలో భాగంగా నెక్ మొత్తం 250 రూపాయల ఎగ్ కార్ట్లను సరఫరా చేస్తుంది. గుంటూరు జిల్లా మంగళగిరిలో జరిగిన రాష్ట్ర స్థాయి ప్రాజెక్టు డైరెక్టర్ కాన్ఫరెన్స్లో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ లబ్ధిదారులకు ఎగ్ కార్ట్లను అందించారు. ఒక్కో ఎగ్ కార్ట్ల విలువ 35,000 రూపాయలు కాగా, దీనితో పాటుగా గుడ్లతో రకరకాల వంటకాలు చేయడానికి అవసరమైన వస్తువులను కూడా ఇస్తారు. వాటి విలువ 15,000 కలిపి 50,000 రూపాయలు విలువ ఉంటుంది. ఈ ఎగ్ కార్ట్ల ద్వారా dwakra మహిళలు నెలకు 20,000 రూపాయల వరకు సంపాదించవచ్చని సెర్ప్ అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వం ఎగ్ కార్ట్ల ద్వారా dwakra మహిళలకు సహాయం అందిస్తుంది. వారు స్వయం ఉపాధి పొందవచ్చు అంటున్నారు. dwakra సంఘాల లావాదేవీల్లో పారదర్శకత పెంచడానికి, మహిళల్లో ఆర్థిక విషయాలపై అవగాహన కల్పించడానికి ఒక కొత్త కార్యక్రమం మొదలు కానుంది. గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ప్ ఆధ్వర్యంలో మన డబ్బులు మన లెక్కలు అనే కార్యక్రమానికి ప్రారంభించనున్నారు. దీనికోసం ఒక ప్రత్యేక యాప్ కూడా రానుంది. ఈ విషయాన్ని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మంగళగిరిలో జరిగిన రాష్ట్ర స్థాయి ప్రాజెక్టు అధికారుల సమావేశంలో తెలిపారు. dwakra మహిళలు తీసుకునే రుణం, నెలవారీ చెల్లింపులు, వడ్డీ రేట్ల గురించి ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ యాప్ ద్వారా ప్రతి సంఘ సభ్యురాలికి సమాచారం అందుతుంది. దీని ద్వారా మహిళలు ఆర్థికంగా మరింత అవగాహన పెంచుకుంటారని చెబుతున్నారు అధికారులు. ఏడాదికి 2.50 లక్షల మంది మహిళా పారిశ్రామికవేత్తలను తీర్చిదిద్దేలా ముందడుగు వేయాలన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. రైతు ఉత్పాదక సంస్థలకు కేంద్ర నిధులు ఇస్తుందని, వాటిని బలోపేతం చేయాలని సూచించారు. రాష్ట్రంలో వీటిని బలోపేతం చేసి ఎక్కువ నిధులు అందేలా అధికారులు చర్యలు తీసుకోవాలని అధికారులు ఈ దిశగా చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా dwakra గ్రూపుల ఆర్థికాభివృద్ధి చర్యలు తీసుకుంటున్నామని, దీనికోసం 30,635 కోట్ల రూపాయలు వార్షిక రుణ ప్రణాళికతో సెర్ప్ ముందుకు సాగుతుందన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళా సంఘాలకు సంబంధించి ఒక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. మన డబ్బులు మన లెక్కలు అనే కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తున్నారు. ఒక ప్రత్యేక యాప్ కూడా తీసుకురాబోతున్నారు. సో ఈ యొక్క ప్రాజెక్టుకి సంబంధించి మన యొక్క ప్రభుత్వం వారు dwakra మహిళలను ఎంచుకోవడం జరిగింది. dwakra మహిళలు తీసుకునే రుణం, నెలవారీ చెల్లింపులు, వడ్డీ రేట్ల గురించి ఈ యాప్ ద్వారా అయితే మనం తెలుసుకోవచ్చు. అలాగే మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి దాదాపుగా 2.50 లక్షల మంది మహిళా పారిశ్రామికవేత్తలను తీర్చిదిద్దే విధంగా చర్యలు తీసుకోబోతున్నారు. సో ఇప్పుడు ఏపీ ప్రభుత్వం వారు dwakra మహిళలకు అనేక కార్యక్రమాలు, అనేక ప్రాజెక్టులు అయితే అప్పచెప్తున్నారు. వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కోసం, వారి యొక్క కుటుంబాల డెవలప్మెంట్ కోసం అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అనేక కార్యక్రమాలు మొదలుపెట్టారు. అయితే మనకు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రాజెక్ట్ అనేది నిర్వహించబోతున్నారు. ఎగ్ కార్ట్లను అందించబోతున్నారు. ఒక్కొక్క ఎగ్ కార్ట్ విలువ వచ్చేసి 35,000 అవుతుంది. సో ఈ గుడ్లు మనకు రకరకాల వంటలు చేసుకోవడానికి కూడా 15,000 రూపాయలు అవసరమైనటువంటి విలువైనటువంటి వస్తువులు కూడా ఇస్తామని చెప్తున్నారు. సో మనకు ఈ యొక్క ప్రాజెక్టుకి సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు dwakra మహిళలకు సెర్ప్ అధికారులతో కలిసి ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో మనకు చూసుకున్నట్లయితే నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీతో సెర్ప్ అయితే ఒప్పందం చేసుకుంది. 2025 నుంచి 2026 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 1000 మందికి ఎగ్ కార్డులను ఇవ్వాలని మొదటి విడతలో భాగంగా ఈ 250 మందిని తీసుకోవడం జరుగుతుంది. అలాగే తర్వాత కొంచెం కొంచెంగా పెంచుకుంటూ మనకు ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే చేస్తూ ఉంటారు. వ్యాపారులతో అయితే లావాదేవీలు పూర్తయినట్లుగా తెలుస్తుంది. అయితే మొత్తం ఈ యొక్క 250 మందికి సంబంధించి ఎగ్ కార్డులకు సంబంధించి 30,635 కోట్ల రూపాయలైతే సంవత్సరానికి బ్యాంకుల నుంచి dwakra మహిళలకు రుణాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి సంబంధించి ఈ యొక్క చెల్లింపులు, నెలవారీ ఖర్చులకు సంబంధించి కూడా యాప్ అనేది తయారు చేయడం జరుగుతుంది. సో dwakra మహిళలు మరింత ముందుకు వెళ్ళాలంటే, ముందడుగు వేయాలంటే ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించాలని చెప్తున్నారు. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.